హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
ఇటీవల విడుదలైన మన్యం ధీరుడు చిత్రానికి పన్ను మినహాయింపు ఇవ్వాలని తెలుగు శక్తి అధ్యక్షులు బివి రామ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కోరారు. ఇదే విషయంపై ఆదివారం వెంకటేశ్వర థియేటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, యాభై రూపాయలకే పదిహేను సంవత్సరాల లోపు పిల్లలకి చిత్రం చూసే అవకాశం మరియు పెద్దలకు వంద రూపాయలకే మన్యం ధీరుడు టికెట్ ఇవ్వాలని, ప్రతి ఒక్కరూ కూడా ఈ సినిమాను చూడాలనే ఇలా చేశామంటూ మీడియాతో మాట్లాడారు.
నిన్న ఈ సినిమాని హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్తో టి సుబ్బరామరెడ్డి గారు, ఇతర ప్రముఖులు సినిమా చూశారు. చాలా అద్భుతంగా వర్ణించారు. ప్రతి సన్నివేశం చాలా అద్భుతంగా నేటి యువతరానికి మెసేజ్ ఇవ్వాలని చెప్పి సుబ్బరామ గారు చెప్పడం జరిగింది. మేము ఈ సినిమాని ప్రమోషన్స్ భాగంగా మేము ఇంకా పెద్దలకి సినిమా వంద రూపాయల టికెట్ ఇద్దాం అనుకుంటున్నాం. అలాగే పిల్లలకి యాభై రూపాయలకి టికెట్ ఇద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ సినిమాని మేము వ్యాపారం చేయాలనుకుంటులేదు. అల్లూరి సీతారామరాజు కథ ప్రతి ఒక్కరికి చేరాలని, ప్రతి ఒక్కరికి తెలియాలని సంకల్పంతో ఈ చేయబోతున్నాం. ముఖ్యంగా మా హీరో కమ్ నిర్మాత ఆర్వి సత్యనారాయణ గారు ఒక నిజంగా సాహస ప్రయత్నం చేశారు. ఇలాంటి సినిమా చూపించాలి, భావితరాలు తెలియాలని ఉద్దేశంతో సంకల్పంతో సినిమా తీశారు. డెఫినెట్గా ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరూ చాలా అద్భుతం చెప్పారు. ముఖ్యంగా నమోస్తుతి పాట, ఆ పాట ప్రతి ఒక్కరు నేషనల్ అవార్డు సిఫార్సు చేస్తున్నారు. అసలు డెఫినెట్గా నేను రేపు త్వరలో నేను చంద్రబాబు కలవబోతున్నాను. ఈ సినిమాకి ట్యాక్స్ ఫ్రీ కోరబోతున్నాను. ఎందుకంటే ఇది కమర్షియల్ సినిమా కాదు, ఒక సందేశం సినిమా. ఒక నాటి పోరాట వీరుడు అల్లూరి సీతారామరాజు మన తెలుగు జాతి గర్వించే ముద్దు బిడ్డ, ఆయన సినిమాకి ట్యాక్స్ కోరబోతున్నాం. ఈ సినిమాకి ట్యాక్స్ ఫ్రీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమా ప్రతి ఒక్కరు చూసేలా చేయబోతున్నాం. ముఖ్యంగా గిరిజనులు నాడు ఎలాగైతే హింసించారో అల్లూరి సీతారామరాజు చేసిన త్యాగబలాల్ని అన్నీ తీసుకొచ్చేలాగా ఈ సినిమా తీయబోతున్నాం. దాన్ని ఒకటే కోరుతున్నాం, ఈ సినిమాని మహిళలు అందరూ ఆదరించబోతున్నారు. డెఫినెట్గా రేపు నుంచి ఈ సినిమా పిల్లలకి పదిహేను సంవత్సరాల్లో యాభై రూపాయలు మాత్రం టికెట్, పెద్దలు కూడా వంద రూపాయలు ప్రమోషన్ చేయబోతున్నాం. అందువల్ల మేము ఒకటే కోరుతున్నాం, ఇది కమర్షియల్ సినిమా కాదు. ఈ సినిమాని ప్రతి ఒక్కరు ఆదరించి మన భావి తరాలకి తెలియాలి ఈ సినిమా ఆయన చేసిన పోరాట సన్నివేశాలు. ముఖ్యంగా ముఖ్యంగా ఒకటే కోరుతున్నాం, దయచేసి సినిమా ట్యాక్స్ ఫ్రీ ఇచ్చి ఈ సినిమాని ప్రజలు తీసుకుని కోరుతున్నాను. డెఫినెట్గా నేను త్వరలోనే కలవబోతున్నాను. కలిసి ట్యాక్స్ వచ్చిందంటే డెఫినెట్గా ఈ సినిమాని ఇంకా ఆదర్శం చేస్తాను. జై హింద్.
అందరికీ నా నమస్సుమాంజలు. నిన్న హైదరాబాద్ వెళ్ళిన తర్వాత సుబ్బరామిరెడ్డి గారు, కళాబంధు సుబ్బ- సుబ్బరామిరెడ్డి గారు ఆ, ప్రసాద్ కలర్ ల్యాబ్లో స్క్రీన్ టూలో చక్కగా మొత్తం సినిమా చూశారండి ఆయన. టైటిల్స్ దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా ఎవ్రీథింగ్ చూసి నా పక్కనే కూర్చుని నా భుజం తట్టి, చాలా బాగా తీసావు సినిమా, నిజంగా అద్భుతం ఇది. సీతారామరాజు గారి యొక్క యథార్థ గాథ ఇది. ఈ గాథ this is the real story. కానీ కొంచెం కమర్షియలైజేషన్ చేసుంటే నీకు ఇంకా ఎక్కువ ఇప్పుడున్న ప్రజల యొక్క టేస్ట్కి తగ్గట్టుగా వెళ్ళిపోనేమో. కానీ నువ్వు కాంప్రమైజ్ అవ్వలేదు, యాజ్ యాజ్ it is చేసావు, చాలా మంచి పని చేసావు, కొంచెం బాగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అని చెప్పి ఆయన సలహా ఇచ్చారు. తర్వాత ఈ సినిమాని, ఇలాంటి సినిమాని సకుటుంబ సమేతంగా చూడగలిగినటువంటి ఆనందం అందరికీ ఉంటుంది. ఇలాంటి సినిమాల్ని మాత్రం అందరూ ఆదరించాలి. ఈ సినిమా నేను రెండు గంటలు చూశాను, I'm spell bound అన్నమాట అన్నారు. ఆ వీడియో ఉందో ఒకసారి మీరు చూడండి ఒకసారి. అందుకని ఇలాంటి సినిమాని ఆయన అంత ఆయన కళలో ఎన్నో సినిమాలు తీసినటువంటి నిర్మాత, ఎంతోమంది పెద్ద పెద్ద సెలబ్రిటీలతో సినిమా ఫీల్డ్ అంతా తెలిసిన ఆయన, నేను చాలా తక్కువ పరిచయం. అలాంటప్పుడు నన్ను అంత బాగా మెచ్చుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఇది ప్రజల్లోకి అందరికీ తీసుకువెళ్ళి ప్రతి విద్యార్థి విద్యార్థిని అందరూ కూడా తెలుసుకొని ఈ సినిమా ఈ సినిమా యొక్క గొప్పతనాన్ని తల్లిదండ్రులు, పెద్దలు, పిల్లలు అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను సినిమా తీశాను. దీని మీద డబ్బులు సంపాదిందామనే ఉద్దేశం ఎంత మాత్రం కాదు. కానీ దీనికి సంబంధించినటువంటి మినిమం రెవెన్యూ కలెక్షన్ అనేది మా బా రామ్ గారు, సాయి గారు వీళ్ళంతా టికెట్ కన్సెషన్ కూడా కొంచెం ఇచ్చి చేస్తే బాగుంటుందని అంటే వాళ్ళ అభిప్రాయానికి నేను కూడా ఏకీభవిస్తాను. తప్పకుండా అందరూ చూడాలి. ముందు మనీ కంటే ఇంపార్టెంట్ సినిమా చూడటం. అందరు ప్రజల్లోకి మీరు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సరే, ఒక డైలాగ్ చెప్పండి, మీకు నచ్చిన డైలాగ్.